హలో అండి, welcome to Saritha vlogs. ఇది మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ పొద్దున్నే పిల్లలకు మాకు వేడి నీళ్ళు అయితే తాగడానికి పెట్టేశాను. అలానే పాలు కూడా స్టవ్ పైన పెట్టాను. ఇంకా పిల్లలకి వేడి నీళ్ళు ఇచ్చేసాక కొద్దిసేపు తర్వాత పాలు కూడా ఇచ్చేసానండి. ఈ లోపల నేను సామాన్లు ఉంటే అవన్నీ తోమేశాను. ఇక్కడేమో స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. పొద్దున్నే ఇంకా టైం అయిపోయిందని క్లీన్ చేయకుండానే పాలు వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళకి ఇచ్చేసాక ఇక్కడేమో నేను వంట స్టార్ట్ చేయడానికి స్టవ్ అయితే తుడిచేసానండి. స్టవ్ నీట్గా ఉంటేనే నాకు వంట చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకనే ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసేస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ అయితే నేను పప్పు అయితే కుక్కర్లో కడిగి పెడుతున్నాను. పిల్లలకైతే ఈరోజు లీవు, ఇంట్లోనే ఉండారు. సరే ఏం చేయాలో అర్థం కాక ఫస్ట్ అయితే నేను కుక్కర్లో అయితే పప్పు కడిగి పెట్టేశాను. ఇడ్లీ పిండి కూడా లేదు, ఏం టిఫిన్ చేయాలో తెలియక పప్పు అన్నం చేసేద్దాము అనుకున్నాను. అందుకని ఫస్ట్ అయితే పప్పు పెట్టేశాను కుక్కర్లో అయితే. మా వారు కూడా ఇంట్లోనే ఉండారు, మధ్యాహ్నం డ్యూటీ. ఇంకా అందరూ ఉండారు కదా, ఏం చేయాలో అర్థం కాక పప్పు అన్నమే పెట్టేద్దాము అనేసి అని కుక్కర్లో అయితే పప్పు పెట్టేస్తున్నాను. పప్పు కడిగి పెట్టేసి అందులో ఎండుమిరపకాయలు, టమోటా అయితే కట్ చేసి వేసాను. పసుపు ఒక్కర వేసి ఆయిల్ కూడా ఒక అర స్పూన్ అయితే వేసాను, జిమ్మకుండా ఉంటుందనేసి అని. ఇంకా నేను పప్పు కడిగి పెట్టాక లస్త అయితే వచ్చింది, ఏం చేస్తున్నావు మమ్మీ అని. ఇంకా అన్నము పప్పు అయితే చేస్తున్నానమ్మా, టిఫిన్కి ఇడ్లీ పిండి కూడా లేదు అంటే, లేదు మమ్మీ సేమియా ఉప్మా చెయ్యి, చాలా రోజులు అయిపోయింది నువ్వు చేసి అని చెప్పింది. సరేలే ఇంకా అది కూడా కరెక్టేలే, ఇంక పొద్దున్న నుంచి అన్నం ఆడ తింటారు అనేసి అని ఇంకా నేను కూడా సరేలేమ్మా చేస్తానులే అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను సేమియా ఉప్మాలోకి. ఒక ఆనియన్ అయితే కట్ చేశాను. అందులోకి పచ్చిమిరపకాయలు కూడా ఒక 5-6 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను.
ఇంకా వీటిని కూడా కడిగి మధ్యలోకి చీల్చి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇవన్నీ రెడీ చేసుకుంటే ఉప్మా త్వరగా అయిపోతుందండి. ఏమేమి కావాలో ఫస్ట్ తరిగి పెట్టుకునేస్తే తిరగబాతు చేసి రెడీగా వేడి నీళ్ళు కాంచుకొని చేసేస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడేమో కరివేపాకు వేసుకున్నాను, కొత్తిమీర కూడా కడిగి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ పప్పు అయితే విజిల్ వచ్చింది. 4 విజిల్కి అయితే ఆఫ్ చేశాను. లాస్ట్ విజిల్ అయితే మొత్తం స్టవ్ అంతా చిమ్మేసింది, గోడ పైన అంతా కూడా చిమ్మేసింది. ఇంకా ఆరిపోతే ఇంకా మళ్ళీ తుడవడం కష్టం అవుతుందని ఇప్పుడే ఖాళీనేసి మొత్తం నీట్గా అయితే తుడిచేశాను. ఇంకా సేమియా ఉప్మాకైతే రెడీ చేస్తున్నాను. నేను కూడా ఇంతవరకు వీడియోలలో సేమియా ఉప్మా ప్రాసెస్ అయితే చూపించలేదు, అందుకని ఈరోజైతే క్లియర్గా చూపిస్తానండి. నా స్టైలు సేమియా ఉప్మా అయితే సింపులే అండి. రవ్వ ఉప్మా ఎలా చేస్తానో అలానే చేస్తాను ఇది కూడా. కానీ నేను సేమియాకైతే కొలవనండి, వాటర్ అయితే ఉతారుగా పోసేస్తాను. ఇక్కడైతే కొన్ని నీళ్ళు అయితే పోసి స్టవ్ పైన పెట్టాను. అవి వేడెక్కే లోపల సేమియా అయితే తిరగబాత పెడతామని ఇంకా ఇంకొక స్టవ్ పైన పెనం పెట్టాను. ఇక్కడేమో ఆయిల్ అయితే 2 స్పూన్లు అయితే వేసాను. ఇక్కడ వేడి నీళ్ళు పెట్టానండి. ఇంక ఇవంతా రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక స్పూను ఆవాలు అయితే వేసాను. నూనె వేడెక్కాక ఆవాలు వేగాక ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను ఉద్దిపప్పు అయితే వేసాను. ఇది మొత్తము ఒకసారి బాగా ఫ్రై చేస్తున్నాను. ఈ పప్పులంతా వేగాక ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారాలి పప్పులైతే. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసాను ఒకేసారి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ బాగా వేగాలండి. చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడైతే నేను సేమియా అయితే వేస్తున్నాను. మా నలుగురికి సరిపడా సేమియా అయితే వేశాను. మా పిల్లలకైతే సేమియా ఉప్మా అయితే బాగా ఇష్టము. రవ్వ ఉప్మా కన్నా సేమియా ఉప్మా అయితే బాగా తింటారు. రవ్వ ఉప్మా చేస్తే ఎక్కడ పెట్టింది ఆడే ఉంటుంది, తినడానికి ఏడస్తారు. ఈ సేమియా అయితే మ్యాగీ లాగా ఉంటుంది కదా, దానివల్ల అయితే బాగా తింటారండి సేమియా ఉప్మా అయితే. నేను అడుక్కోవాల్సిన అవసరం లేదు తినమని. ఈ సేమియా కూడా బాగా కలర్ మారే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇది కొంచెం గబాన్ పట్టేస్తుందండి. ఉప్పు అయితే చూసి వేసుకోవాలి, కొంచెం తక్కువగానే వేసుకోవాలి సేమియా ఉప్మాలోకి అయితే. ఇక్కడైతే నీళ్ళు అయితే మరుగుతున్నాయి, సిమ్లో అయితే పెట్టేశాను. సేమియా అయితే వేగుతూ ఉంది. ఇది బాగా ఫ్రై చేసుకుంటే ఉప్మా కూడా బాగా పొడి పొడిగా వస్తుంది. ఇలా అయితే సేమియా అయితే వేగిపోయింది. నీళ్ళు కూడా మరిగిపోయినాయి. ఇప్పుడైతే ఆ వేడి నీళ్ళని అయితే ఇందులోకి పోసుకుంటున్నాను. ఇలా వేడి నీళ్ళు ముందుగా కాంచుకుంటే ఉప్మా అయితే గబాన్ అయిపోతుంది. నేను కాంచుకున్న నీళ్ళు ఈ ఉప్మాకైతే సరిపోతుందని అన్నీ అయితే పోసేసాను. మొత్తం ఒకసారి కలిపేసి ఉప్పు అయితే చూసుకున్నానండి. నేను వేసిన ఉప్పు అయితే సరిపోయింది. ఇంకా మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి సిమ్లో పెట్టేశాను. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేశాను. కలిపి ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేసేసాను. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. కొత్తిమీర వేసేసి మొత్తం ఒకసారి కలిపేశాను. దీనికోసం సపరేట్గా నేనైతే చట్నీ ఏం చేయలేదండి. పిల్లలు ఇట్లే ఉట్టిదే తినేస్తారు. మా వారు కూడా ఇట్లే తినేస్తారు. ఒకవేళ ఆయనకి నచ్చితే చక్కెర వేసుకొని తింటారండి. ఆయనకి చక్కెర వేసుకొని తింటే చాలా ఇష్టము. ఇంకా నేను దీనికోసం అయితే ఏం చేయలేదు. ఇంక పిల్లలకైతే ఉప్మా అయితే వేయించేసాను. వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. వాళ్ళకైతే వేయించేసాను.
ఇంక వాళ్ళైతే తినేసారండి. నేను ఉప్మా చేసేటప్పుడే మా చెల్లెలు అయితే ఫోన్ చేసింది, అక్క బజార్కి రా, అమ్మ వస్తుందంట, శారీస్ కొనుక్కోవాలంట అని చెప్పింది. ఇంకా పిల్లలకైతే గబగబాని పప్పు చేసి పెట్టేశాను, వడియాలు వేయించేశాను, కుక్కర్లో అయితే రైస్ కడిగి పెట్టేశాను. మీకు ఆకలి వేసినప్పుడు కుక్కరు ఆన్ చేసుకోండి అని చెప్పేశాను. లస్తా ఉంది కాబట్టి ఇంకా తను చేస్తుందిలే అని చెప్పి నేను వాళ్ళకి చెప్పేసి ఇంకా బజార్కి అయితే బయలుదేరేసాను. అందుకే అండి వంట అయితే ఫుల్గా చేయలేదు. సడన్గా మా చెల్లెలు ఫోన్ చేసి రమ్మని చెప్పింది, అమ్మ చీరలు కొనుక్కోవాలంట అని. ఇంకా మా పిన్నికైతే నేను సెలెక్ట్ చేసే శారీస్ అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకని ఇంకా నేను వెళ్తున్నాను. ఆంటీకి ఈరోజు లీవ్ ఇచ్చారంట, అందుకనేసనే వస్తూ ఉండాను అని చెప్పింది. ఇంకా సరే అని బయలుదేరేసాను. మేమైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఆంటీ అయితే నా కోసం బయట వెయిట్ చేస్తూ ఉన్నింది. మా చెల్లెలు అయితే లోపల శారీస్ అయితే చూస్తూ ఉంది. ఇప్పుడైతే ఆషాఢ మాసం అని కేజీ సేల్ అయితే పెట్టుండారండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయితే. ఫుల్గా రష్ ఉన్నారండి మేము వెళ్ళేసరికి. శారీస్ కూడా బాగున్నాయండి, ఏం కొనుక్కోవాలో తెలియటమే లేదు. ఆంటీ అయితే డైలీ యూస్కి సిల్క్వి తీసుకోవాలనుకుంటుంది. అలానే మా చెల్లెలి కూతురికి కూడా బర్త్డే అంట, అందుకని తనకు కూడా ఒక గౌన్ అయితే తీసిద్దాం అనుకుంటుంది ఆంటీ అయితే. ఇక్కడ మా చెల్లెలు చూపిస్తాను చూడండి, ఆ మోడల్లో శారీ అయితే కావాలంట. తను ఆన్లైన్లో చూసి పెట్టుకుంది, ఇక్కడైతే చూపించింది. ఆ మోడల్ అయితే ఇంకా రాలేదని చెప్పారు. ఇంకా సరే అని ఇంకా తనైతే ఏం తీసుకోలేదు. ఇక్కడైతే మా ఆంటీకి ఒక శారీ అయితే సెలెక్ట్ చేసాము. ఈ శారీ అయితే చాలా బాగునింది. ఇదైతే ఓపెన్ చేసి చూసాము బ్లౌజ్ ఎలాగొచ్చింది అని. ఇది భలే ఉందండి, కలర్లు కలర్లుగా ఉనింది, లైన్స్ వచ్చి. ఇంకా ఇదైతే ఒకటి సెలెక్ట్ చేసాము. ఇది కేజీ సేల్ కాదు, మామూలు విడిగా తీసుకున్నాము ఆ శారీ అయితే. ఈ మోడల్ కూడా బాగుంది అంటే ఆంటీ నా దగ్గర ఉంది, గృహప్రవేశానికి తెచ్చినటివి ఉన్నాయి, ఇదైతే వద్దులే అని చెప్పింది. ఇక్కడ ఇది కూడా చాలా బాగున్నాయండి ఈ శారీస్ కూడా సింపుల్గా ఉన్నాయి.
ఇవైతే ఆఫర్లో ఉంది. ఇవైతే 400 అలా పడుతుంది ఒక్కొక్క శారీ. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి. సింపుల్గా ఉంది, లేస్గా ఉంది. అందుకు ఇదైతే నేను ఓపెన్ చేసి చూస్తున్నాను. ఆంటీని అయితే తీసుకోమని చెప్పాను. ఆంటీకి అయితే ఈ కలర్ ఉందంట. సరే ఎలాగుందా అని నేనైతే ఓపెన్ చేసి అయితే చూశాను. తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా నేను ఆల్రెడీ మొన్నదా డ్రెస్సులు ఎక్కువ తీసేసాను, ఎక్కువ డబ్బులు అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే వద్దులే అనేసి అని ఇంకైతే పెట్టేశాను. మళ్ళీ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అప్పుడైతే తీసుకుందాంలే, ఇప్పుడు వద్దులే అని చెప్పి నేనైతే కంట్రోల్ చేసుకున్నా, ఏమీ తీసుకోలేదు. ఇంకా షిర్డీకి వెళ్ళాలి కదా రేపు అనేసి అని ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు. ఇక్కడైతే చూడండి, సిఎంఆర్కి వచ్చిన ఈ సౌత్ ఇండియాకి వచ్చిన నేనైతే ఫస్ట్ ఇక్కడికైతే ఒకసారి అయితే వచ్చి చూసుకొని వెళ్తాను. బాగుంటాయండి గ్యారంటీ నగలైతే. ఇంకా ఫస్ట్ ఇక్కడ చూసాము, ఒక శారీ అయితే సెలెక్ట్ చేసి కింద పెట్టేసి ఇంకా పైకి వెళ్ళాము ఫస్ట్ ఫ్లోర్కి అయితే. ఇక్కడ కూడా శారీస్ ఉన్నాయి అని అంటే సరే చూద్దామని వచ్చాము. మా చెల్లెలు ఏదన్నా మోడల్ బాగుంటే తీసుకుంటాను పట్టు చీరలు అలాంటివి, నాకు కూడా లేవు అనేసి అని అంటే ఆఫర్లో ఉన్నాయి కదా అని పైకి వచ్చాము. ఇక్కడ కూడా చూసాం కానీ ఏమంతగా మాకు సెట్ కాలేదనిపించింది, ఉండే మోడల్లే ఉన్నాయి. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజులు అయితే ఉన్నాయండి. నేనైతే మ్యాచింగ్ తెచ్చుకుంటే బాగుండు అనిపించింది. నావైతే పట్టు చీరలవి అన్నీ చిన్నవి అయిపోయినాయండి. ఇప్పుడు కొంచెం లావు అయిపోయాను కదా, అవన్నీ పోయాయి. ఇంకా ఇలాగ రెడీమేడ్ తీసుకునేస్తే వర్క్ ఉంటుంది, అలానే మ్యాచింగ్ జాకెట్ ఉంటుంది కదా అన్నట్టు చూస్తున్నాను. ఇదైతే 1700 అండి. 650 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి బ్లౌజులు అయితే. మనం తీసుకునే వర్క్ని బట్టి రేట్లు పెరుగుతూ ఉంది. ఇంక ఇక్కడి నుంచి అయితే పైకి వెళ్తున్నాము పాపకి ఫ్రాకులు చూద్దామని. బర్త్డే కదా, కొంచెము గ్రాండ్గానే తీసేయాలని చెప్పింది ఆంటీ అయితే. మా చెల్లెలు అయితే ఆల్రెడీ తీసి పెట్టేసిందంట, తనైతే ఆన్లైన్లో తీసింది.
ఇక్కడ పాపకైతే చూస్తున్నాము, బర్త్డే కదా కొంచెం గ్రాండ్గా కావాలని ఇంకా వెతుకుతున్నాము. మా ఆంటీకి అయితే పోవడం ఈ గౌన్ అయితే బాగా నచ్చిందంట, పూజకి సింపుల్గా బాగుంటుందని. మా చెల్లెలు అయితే బర్త్డే కదా నా కూతురికి గ్రాండ్గా కావాలి అని చెప్తాంది. జీన్స్ మోడల్ అన్నా తీసి, జీన్స్ ప్యాంట్ షర్ట్ అయితే తీసి ఇవ్వమా అనింది. నేనైతే వద్దని చెప్పేశాను, ఎక్కువగా ఉన్నాయి ఇప్పటికే జీన్స్, పాపకి బర్త్డే కదా ఫ్రాక్ లాగా తీసుకోలే అని చెప్పాను. పిల్లలు కూడా భలే రేట్లు ఉన్నాయండి, పెద్దోళ్ళకి వచ్చేస్తాయేమో. ఒక్కొక్క గౌను 900, 800 అలాగుంది, 1200 అలాగుందండి సింపుల్గా ఉన్నా కూడా. కానీ క్లాత్ అయితే బాగుంది. ఇదైతే 850 అంట, బాగుంది. ఆ గౌన్కి అయితే హ్యాండ్స్ భలే నచ్చింది నాకు. ఈ చిన్నపిల్లల గౌన్లు చూస్తే చిన్నప్పుడు మా లస్తాకి తీసినటివే గుర్తొస్తుంది. ఆడపిల్లలకైతే ఎన్ని తీసినా చాలవండి. కానీ మా లస్త అయితే ఇలాంటివి అయితే వేసుకునేది కాదు, ఎప్పుడు మెత్తగా ఉండేటివే వేసుకుంటుంది. ఇలాగా గ్రాండ్గా ఉండే డ్రెస్సులు 5 నిమిషాలు కూడా వేసుకునేది కాదు. నాకు ఇలాగా వేయడము ఇష్టము, బఫ్ లాగా వచ్చిండేటివి ఫ్రాకులు ఇలాంటివంతా. మా లస్త అయితే ఎప్పుడు మెత్తగా ఉండే గౌన్లే వేసుకుంటుంది. ఒకవేళ నా ఆనందం కోసం తీసుకున్నా ఇంకా అవి అలానే చూస్తూ ఉండొచ్చు, కానీ తనైతే వేసుకోదు. వేసుకున్నా ఒకటే ఏడుపండి. ఇప్పటికీ అంతే, వేసుకున్నా ఒక కావాలంటుంది కానీ ఒక అరగంట వేసుకుంటుంది, చెమట పట్టడం మళ్ళీ ఎత్తి అవి తీసేసి నైట్ డ్రెస్ వేసుకునేస్తుంది. ఇంకా అందుకనే ఎక్కువగా నేనైతే ఇలాంటివి తీసేది లేదు లస్తాకైతే. ఇది చూడండి ఫ్రాక్ భలేగా ఉంది కదా. ఇక్కడ వీళ్ళైతే ఇంకా గ్రాండ్గా కావాలంటే ఇక్కడ చూపిస్తాము, అక్కడంతా మెత్తనివే ఉన్నాయి అని చెప్పారు. ఇంక ఇక్కడ బాక్స్ ఐటమ్ అయితే చూపిస్తున్నారు. ఇవంతా 1250 అలా ఉన్నాయండి, 1500 లోపల ఉన్నాయి ఈ ఫ్రాకులంతా. కానీ క్లాత్ అయితే భలేగా ఉందండి, రిచ్గా ఉంది ఈ క్లాత్ అంతా, సూపర్గా ఉన్నాయి. ఇదైతే చిన్నది అవుతుంది అనిపిస్తుంది నాకైతే ఈ ఫ్రాక్ అయితే. ఇంకా మోడల్స్ అంతా వేసి చూపిస్తున్నారు. ఇది చూడండి బాగుంది కదా, సింపుల్గా ఉంది, రిచ్గా కూడా ఉంది. బర్త్డేకి బాగుంటుంది అనిపించింది నాకైతే.
బాగుండాయండి ఈ ఫ్రాకులంతా అయితే. ఇది సేమ్ మోడలే, కలర్ వేరు. నాకు ఫస్ట్ చూసిన ఫ్రాక్ బాగా నచ్చింది. ఈ మోడల్లోనే నేను పెట్టుకున్నాను కదా, ఈ ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చింది. నేనైతే పెట్టి చూసుకుంటున్నాను ఎట్లుంది అనేసి అని. బాగుందండి ఈ ఫ్రాక్ అయితే. హ్యాండ్స్ కాడ కూడా చిన్నగా డిజైను, పూసల డిజైన్ వచ్చింది స్టోన్ లాగా. నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఇది పెట్టుకునేసాను, ఇది సెలెక్ట్ చేసేసినట్లే అనేసి అని. వాళ్ళు నేను చూసుకుంటా అంటే ఇదండి నేను బాగా పెట్టి చూపిస్తాను అని ఇంకా అక్కడ ఉండే అమ్మాయి అయితే ఇలాగ పెట్టి చూపించిందండి. మోడల్ అయితే ఇలాగ అయితే తెలుస్తుంది మీకు అని చూపించింది. ఫ్రాక్ అయితే సూపర్గా ఉందండి. ఇంకా అదైతే సెలెక్ట్ చేసేసి కిందకైతే వచ్చాము. ఇంక ఇక్కడ సిల్క్ శారీస్ కేజీ సేల్ అయితే పెట్టుండారండి. ఇంక ఇక్కడైతే ఆంటీ ఒక 4 చీరలు అయితే తీసుకునింది, బాగున్నాయి. ఇంకా ఆంటీ వాళ్ళకైతే తీసి బిల్ వేయించేసి వాళ్ళనైతే ఆటో ఎక్కించి ర్యాపిడోలో బుక్ చేశాను. ఓటేరుకి అయితే వెళ్ళారు మా చెల్లి వాళ్ళ ఇంటికి. ఇంకా నేనైతే ఇంకొక ఆటో ఎక్కి ఇంటికైతే వెళ్తున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరే ఉండారండి. మా వారు కూడా మధ్యాహ్నం బయలుదేరేశారంట డ్యూటీకి. ఇంకా ఫోన్ చేశారు, నేను బయలుదేరేస్తున్నాను, పిల్లలు ఉండారు, నువ్వు గబానెల్లు అని చెప్పారు. ఇంకా సరే అని నేను కూడా ఇంటికి బయలుదేరేశాను. అమ్మ అయితే వస్తుందండి ఈరోజు. పిల్లల కోసమని మురుకులు చేద్దామని షిర్డీకి వెళ్తున్నాం కదా, ట్రైన్లో ఏం కొనియద్దు, అవంతా పెట్టద్దు, వాళ్ళకి సెట్ కాదు, నేను వాళ్ళకి స్నాక్స్ చేయిస్తాను అని చెప్పింది. ఇంకా అమ్మ వస్తాననింది. ఇక్కడేమో నేను పిల్లలు తినగా మిగిలిన అన్నాన్ని అయితే తీసి అయితే పెడుతున్నాను. ఇంటికి రాగానే ఇంకా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. పిల్లలే ఉన్నారు కదా, ఇంకా ఎక్కడిదక్కడ ఉనింది. ఇంకా అవన్నీ అయితే సర్దుకుంటున్నాను. ఇంకా అమ్మ వస్తాననింది, ఇంక వచ్చాక మురుకులు చేయాలి కదా అని ఇంకా పనులంతా చేసుకునేస్తున్నాను. ఇంకా రైస్ ఉంటే అది తీసి అయితే వేరే బౌల్లోకి వేసి ఇంకా కుక్కర్ని అయితే షింక్లో వేసేసాను తోముదామని.
ఇంకా అమ్మ అయితే మురుకుల కోసము పిండి అయితే కొట్టుకొని వచ్చింది. వాటికి ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకొని వచ్చేసింది. పబ్బిళ్ళలు కూడా చేద్దాం అనుకుంటుంది, అలానే కారాస్ చేస్తానంటా ఉంది. ఇన్ని రకాలు వద్దుమా, వాళ్ళైతే తినరు, ఎన్ని చేసినా ట్రైన్లోటివే అడుగుతారు అంటే, నువ్వు తీసి వద్దు, నేను చేసి పంపిస్తాను, నువ్వేం తీసియద్దు ట్రైన్లో అని చెప్తా ఉంది. ఇంకా కూర్చొని చేయొచ్చని కరెంట్ స్టవ్ అమ్మ దగ్గర ఉందని అది తీసుకొని వచ్చింది. నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తానండి మురుకులు పబ్బిళ్ళలు చేసేది. ఈరోజు వ్లాగ్ అయితే లెంత్ ఎక్కువైపోతుందని ఇక్కడితో ఆపేస్తున్నాను. మీకు కనుక నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.